జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం

లేదా రాసి తెలుస్తే రాశి చూసుకోవచ్చు రాసి అని ఎలాంటి రాసి నుంచి చూసుకుంటారు ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని వృషభంలో శుక్రుడు నిధులలో రవి గురువులు కలుసుకుంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాట మారు అదేవిధంగా బుధుడు కూడా మనకి కట్టాలో ఉన్నారు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభరాశి ఇరవై ఆరు తేదీ వరకు ఉంటాడు దానివల్ల రాశిలో ఇక కుజుడు కేతు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉన్నారు కుంభరాశిలో రాహు యోగించారు చంద్రుడు రెండు నలభై రోజులు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి లగ్నం ఏ విధంగా తెలిసే ఇప్పుడే ఈ విషయాలు చెప్తుంది నేనే కూడా చెప్పిస్తుంది సాక్షాత్ తాము వారిని ముందుగా మేష లగ్నము లగ్నం తినే వాళ్ళు రాసింది చూసుకోవచ్చు మీకు చూసుకున్నట్లయితే కాస్త ఈ నెలంతా ఉన్నది మీ యొక్క లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి నిర్ణయాలు వ్యవహారాలను షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో రాజకీయ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి దాస్థానం అనిపితే ఫైనాన్షియల్ చాలా బాగుంటుంది మరియు దీంతో పాటు మీకు కాస్త విదేశీ దాని యోగం ఉంది అదేవిధంగా చేసే ప్రయత్నాలు మీ మాట్లాడే మాటకు ఒక వాల్యూ అనేటువంటి లేకపోతే ఈ మో ఇమోస్టామ్ లో ఉండేటువంటి గురువు గురు అస్తంగ కదోషణం ఒకటింటి తంత్రగార ఆస్తికి సంబంధించింది కార్నతి గురు కంబస్తైన ఆస్తైక అంటే ఈ తంత్రగార ఆస్తికి సంబంధించిన వస్తుం జ్యోతిక తది అలాగే వక్ విషయాలు నాలుగు స్థానాల లోపల ఉదగ్రకమవుతుంది ఒక అసలు ఏదైనా పక్కగా ఏదైనా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన ప్లాన్ చేయడం ఏదైనా కొత్త క్లోజ్ చేయాలని కూడా జరుగుతాయి కాకపోతే ఏదైనా కూడా కొత్త స్నేహితులు ఇటువంటి విషయాలంటే అసలు హోమ్ లోన్స్ లభిస్తాయి నాలుగో స్థానంలో కాకపోతే కుటుంబ సభ్యుల్లోనే ఎవరైనా సరే వివాహ సంబంధించిన విషయంలో కుదరడం కాకపోతే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ సంబంధించిన లాస్ట జాగ్రత్తగా ఉండండి ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు బాగా సమయం అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పన్నెండవ స్థానంలో వెళ్ళిన సన్నిసం చేయాలి కాస్త సేవ ఏదైనా ఆలయాలకు అక్కడ సేవ చేయడం కానివ్వండి మరియు మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఈ పన్నెండో స్థానంలో సెలవు గోషాలకి వెళ్ళి బోలికి బెల్లం తినిపించడం ఇటువంటివి చేయండి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పన్నెండో సెలవులకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన సరళమైన మ్యాచ్ ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు సూర్యుని నిత్యము ఆరాధించాలి

కాబట్టికీకరణ చేస్తుంది చాలా మంది రెండు రకాల భయాలు ఎక్కువగా పెంచుకుంటారు ఒకటే ఏలనాడు అని అర్ధాష్టమి శని అష్టమి శని అనే శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏ జన్మజాతనికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్య కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రఫెస్ట్ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నాకు అల్సం వల్ల ఆగిపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళడం ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఎల్నాడు సెని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్నాడు సెని సమయంలో సీఎంలు పిఎం అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సేను లోనే పిఎం అయ్యారు వర్ధాశ్రస్ లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెలవులోనే సీఎంలు పిఎం లైన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఏళ్ళ గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగా దీనివల్ల ఇవ్వట్లేదేమో అన్నదే మైండ్లో పెట్టుకొని ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఏం నడుసిన ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారణం ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకత్తెలు ఉంది దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము దీపారాధన చేయడం ద్వారా పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్ గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్ తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉన్న వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో రాష్ట్రంలో చూసుకుంటున్నారు అదే విధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు చదువు కలిసి రాలేదంట అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్న టీచింగ్ గురుతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించిన ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం అనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళే స్టేరీస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా పలాంటే నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి ఆ అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్ని కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో పలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దేశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉంటుంది పెట్టుకొని ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాన్ని తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామ లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్న